హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే మంచి మాట ఏంటి అంటే, పిల్లల్లో ఆత్మన్యూన్యతను తగ్గించుకోవడం ఎలా, దీని గురించి తెలుసుకుందాము. పిల్లల్లో ఆత్మన్యూన్యత అన్నది మొదలైతే అది జీవితాంతం ఉండిపోయే ప్రమాదం ఉంది. తమకు తెలివితేటలు లేవని, తమను ఎవరూ పట్టించుకోవడం లేదని, తమను ఎవరూ ఇష్టపడట్లేదు అనే భావనతో ఎక్కువ మంది పిల్లలు కుంగిపోతున్నారండి. ఇందుకు ప్రధాన కారణం ఏమిటి అని అంటే, తల్లిదండ్రులు ఎక్కువగా ఇతరులతోని తమ పిల్లల్ని పోల్చి చూపడమేనండి దీనికి ముఖ్యమైన కారణం. దీనివల్లే పిల్లల్లోని ఆత్మన్యూన్యత అన్నది ఎక్కువైపోతుంది అనమాట. ఎప్పుడు మన పిల్లల్ని ఇతరులతో పిల్లలతో పోల్చి చూపకండి. పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరిగేలాగా, తమను తాము ప్రేమించుకునేలాగా తల్లిదండ్రులు ఎక్కువగా ప్రోత్సహించాలండి. తల్లిదండ్రులు వారిలో భరోసా నింపాలి. తమను తాము ప్రేమించుకోవడము, అదేవిధంగా ఆత్మవిశ్వాసం పెంపొందించుకోవడం ఎలాగో తల్లిదండ్రులు భరోసా ఇవ్వాలన్నమాట పిల్లలకి. వాళ్ళ భరోసాని నింపాలి. చీటికి మాటికి తిడుతూ, కోప్పడుతూ, విసుక్కుంటూ పిల్లలతో అస్సలు ఉండకూడదండి. మనకి వేరే వేరే వాటి వల్ల మనం చికాకుగా ఉంటాం. ఆ చికాకు అన్నది పిల్లల మీద చూపించకూడదన్నమాట. వాళ్ళతోని ప్రేమపూర్వకంగా, అంటే ప్రేమపూర్వక సంభాషణతోనే వారిలో పరివర్తన అంటే వారిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేయాలండి. అప్పుడు ఖచ్చితంగా పిల్లల్లో ఆత్మన్యూన్యత అనే భావం కలగదు, దాని బారిన పడకుండా ఉంటారనమాట. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.